మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకి సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఈ నెల 13వ తేదీ శనివారం రోజున కచేరీమిట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్ర చేయుచున్న కావలి టీడీపీ నాయకులు తిరువీధి ప్రసాద్ ఈ యాత్రలో శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి పాల్గొనుదురు. కావున పాదయాత్రలో పాల్గొనదలిచిన వారు ఉదయం 7 గంటలకు కచేరీమిట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం దగ్గర చేరుకుంటే అక్కడి నుండి మేళ తాళాలతో పాదయాత్ర ప్రారంభం కానుందని కావలి టీడీపీ నాయకులు తిరువిధి ప్రసాద్ తెలిపారు.
ఓం నమో వెంకటేశాయ. ఈ నెల 13వ తేదీన అనగా ఎల్లుండు శనివారం రోజున కావలి కచ్చేరి మిట్టలో వేంచేస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం వద్ద నుండి మేళ తాళాలతోటి కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం వరకు పాదయాత్ర చేయదలిచినాము. దీని ముఖ్య ఉద్దేశము గత మే నెలలో 13వ తేదీ జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసినటువంటి మన నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు అసెంబ్లీ ఎన్నికల తర్వాత కౌంటింగ్ జూన్ 4వ తేదీ జరగనున్నది. ఆ జూన్ 4వ తేదీ కౌంటింగ్ రోజున ఆయనకు ఆ దేవదేవుళ్ళు భారీ మెజార్టీ అందించాలని 4వ తేదీ ముందు రోజున పాదయాత్రను సంకల్పించాము. ఎన్నికల కోడ్ ఉన్నదే అని సందర్భంలో గత పాలకులు కొంత ఒత్తిడి వల్ల ఈ యొక్క పాదయాత్రను ఆ రోజు ఆపించడం జరిగింది. ఆ ఆగిపోయినటువంటి పాదయాత్ర సందర్భంగా ఆ స్వామివారి ఆశీస్సులతోటి ఏదైతే మనం 20,000 పైన మెజార్టీ ఇవ్వాలని చెప్పి స్వామిని కోరుకున్నామో దానికి మించి ఆయన అభయ హస్తాలని, అభయ ఆశీస్సులని మరి దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి అందించి ఈ కావలి నియోజకవర్గాన్ని ఈయనైతేనే అభివృద్ధి చేస్తాడని చెప్పి సంకల్పంతో ఆ స్వామి వారు సుమారు కని విని ఎరుగని రీతిలో భక్తుల కోరికలు తీర్చేటటువంటి దైవంగా 30,948 ఓట్ల మెజార్టీని అందించడం జరిగింది. అప్పటి నుండి మనం మొక్కుకున్నటువంటి ఆ మొక్కుబడిని తీర్చుకునేందుకు ఈ నెల 13వ తేదీన ఎల్లుండి శనివారం రోజున ఈ పాదయాత్ర మరి చేస్తున్నాము. తప్పనిసరిగా పాదయాత్రలో మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అభ్యర్థులు, కార్యకర్తలు, అభిమానులు, నాయకులు, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి యొక్క భక్తులు, ప్రజలు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమంలో పాదయాత్రలో పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుతా ఉన్నాము. ఈ కార్యక్రమంలో మన నాయకులు, మన కావలి ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణ కూడా పాల్గొంటారు. కావున ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమంలో ఎక్కువ సంఖ్యలో అభిమానులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొని ఆ కార్యక్రమం పాదయాత్రలో మీరు అందరూ కూడా పాల్గొంటారని చెప్పి కోరుకుంటూ మీ అందరినీ కూడా మరొకసారి చేతులు జోడించి ప్రార్థిస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.
మాట తప్పని మడిమ తిప్పని నాయకుడు, ఇచ్చిన మాటకు కట్టుబడి కావలి చరిత్రను తిరగరాసి కావలి ముస్లిం మైనారిటీలకు పెద్దపీట వేసి తన గెలుపుకు సహకరించిన అర్షియా బేగంకు కావలిపట్నం మహిళా అధ్యక్షురాలుగా పదవి నియమించిన మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మరియు పట్టణ మహిళా అధ్యక్షురాలు అర్షియా బేగంకు హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ అన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి, నెల్లూరు జిల్లా.
గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు అండదండ.